ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇరవై ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారికి షుగర్ వస్తే దాన్ని టైప్ టూ అంటారు. ఈ టైప్ టూ DIABETES అనేది ఇరవై పాతిక సంవత్సరాల వయసు నుంచే రావటం మొదలెడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం రీసెంట్ సర్వేస్ కనుక చూస్తే ఒక ఇరవై పాతిక సంవత్సరాల వయసు పైబడిన వారందరికీ కనుక రక్త పరీక్షలు చేసి చూస్తుంటే దగ్గర దగ్గర నలభై శాతం మందికి షుగర్ వ్యాధి కనపడుతున్నది. అంటే అంత స్పీడ్గా టైప్ టూ DIABETES పెరిగిపోతూ ఉంది. మరి టైప్ టూ DIABETES రావటానికి విటమిన్ డి డెఫిషియన్సీకి సంబంధం ఉంది అని చాలా చాలా పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. మరి విటమిన్ డి డెఫిషియన్సీ అనేది మరి ఇతర విటమిన్స్ లోపాల కంటే ఇది బాగా ఎక్కువ ఉన్న లోపమున్న విటమిన్ అని చెప్పొచ్చు విటమిన్ డి అనేది. మరి విటమిన్ డి అనేది ఎండ నుంచి శరీరం తయారు చేసుకునే విటమిన్. మరి ఎండే పడకపోతే విటమిన్ డి మనలో ఎలా తయారవుతుంది? విటమిన్ డి లోపించినప్పుడు లక్షణాలనేవి వెంటనే కనిపించవు కాబట్టి మనం లోపిస్తుంది అని అనుమానం లేదు కాబట్టి టెస్ట్ కూడా వెళ్ళటం లేదు. ఇప్పుడు పది పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల వయసు పైబడిన వారిని తీసుకుంటే నూటికి ఎనభై శాతం మందికి పైగా విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది. ఈ విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఈ శరీరంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరగటం, ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గటం, వీటన్నిటిలో అనేక మార్పులు వస్తున్నాయని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. ఎవరెవరు దేని మీద ఏ పరిశోధన చేసి చెప్పారో కూడా నేను ఇప్పుడు క్లియర్గా ఇస్తాను మీకు. కాబట్టి ముందుగా విటమిన్ డి డెఫిషియన్సీకి షుగర్కి సంబంధాన్ని ఆలోచిస్తే, ఈ విటమిన్ డి లోపం ఉన్నప్పుడండి ప్యాంక్రియాస్ గ్రంథిలోకి ఎక్స్ట్రా సెల్యులర్ కాల్షియం వెళ్ళటం తగ్గిపోతుందట. ఈ ప్యాంక్రియాస్కి ఎక్స్ట్రా సెల్యులర్ కాల్షియం ఎప్పుడైతే తగ్గుతుందో ఇన్సులిన్ సిక్రేషన్ తగ్గిపోతుందట. బీటా సెల్స్ ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా చేయాలంటే కాల్షియం ప్యాంక్రియాస్లో బాగా అందాలి. ఎక్స్ట్రా సెల్యులర్ కాల్షియం తగ్గితే ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోతుందట. మరి ఇలాంటి విటమిన్ డి అనేది ఈ లోపం రాకుండా నివారించడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి విటమిన్ డి బాగా ఉందనుకోండి, ఎక్స్ట్రా సెల్యులర్ కాల్షియం అనేది బీటా సెల్స్లో ఇంక్రీజ్ అవుతున్నదట. ఇన్సులిన్ సిక్రేషన్ బాగా పెంచడానికి విటమిన్ డిని అందించటం అనేది బాగా ఉపయోగపడుతున్నదని ఎలా నిరూపించారంటే, మూడు వందల పద్నాలుగు మంది షుగర్ వ్యాధి ఉన్నవారు, వీళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నవారిని తీసుకున్నారు. అంటే షుగర్ ఉంది, విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది. ఇలాంటి వారికి రోజుకి నాలుగు వందల ఇంటర్నేషనల్ యూనిట్స్ విటమిన్ డిని మూడు వారాల పాటు అందించారు. రోజుకు నాలుగు వందల ఇంటర్నేషనల్ యూనిట్స్ చొప్పున త్రీ వీక్స్ అందిస్తే వీళ్ళల్లో ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది పదిహేను నుంచి ఇరవై ఆరు పర్సెంట్ ఇంక్రీజ్ అయిందంట. అంటే ఏ విధమైన మార్పులు చేయకుండా కేవలం విటమిన్ డి సప్లిమెంట్ని అందించటం ద్వారానే త్రీ వీక్స్లో ఇన్సులిన్ ఉత్పత్తి అంత ఇరవై పాతిక శాతం పెరగటం అంటే చూడండి, ఇన్సులిన్ ప్రొడక్షన్కి విటమిన్ డి డెఫిషియన్సీకి ఎంత సంబంధం డైరెక్ట్గా ఉందనేది నిరూపించారు. మరి ఈ పరిశోధన ఎవరు చేశారు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో కోబే తైషిన్ హాస్పిటల్ జపాన్ వారు ఈ పరిశోధన చేసి నిరూపించారన్నమాట. ఇక రెండో ముఖ్యమైన లాభం తీసుకుంటే విటమిన్ డి లోపం ఉంటే గనక థైరాయిడ్ వెనక భాగంలో ఉండే పారాథైరాయిడ్ గ్రంథులు నాలుగు ఉంటాయి కదా, ఈ పారాథైరాయిడ్ హార్మోన్స్ తగ్గిపోతాయట విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల. మరి పారాథైరాయిడ్ హార్మోన్స్ తగ్గాయి అనుకోండి, సెల్ల లోపలికి గ్లూకోజ్ వెళ్ళటమూ తగ్గుతుంది, అట్లాగే ప్రతి కణము పైనుండే తలుపులు కూడా రిసెప్టార్స్ కూడా తగ్గిపోతాయి. ఇలాంటి వాళ్ళకి విటమిన్ డిని అందించి టెస్ట్ చేశారు. విటమిన్ డి సరిపడా ఇచ్చినప్పుడు వీళ్ళకి పారాథైరాయిడ్ హార్మోన్స్ బాగా రిలీజ్ అయ్యి దీని ద్వారా ప్రతి కణమ పైనుండే తలుపులు రిసెప్టార్స్ బాగా పెరగటము, కణాల లోపలికి గ్లూకోజ్ అనేది బ్లడ్లో ఉన్నది ఎక్కువ మొత్తంలో వెళ్ళటము క్లియర్గా కనపడింది. కాబట్టి విటమిన్ డికి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కాస్త తగ్గటానికి, సెల్ రిసెప్టార్స్ పెరగటానికి చాలా డైరెక్ట్ లింక్ ఉంది అని క్లియర్గా నిరూపించడం జరిగింది. విటమిన్ డిని అందించటం ద్వారా ఫాస్టింగ్ గ్లూకోజ్ లెవెల్స్ కూడా బాగా తగ్గుతున్నాయని కనిపెట్టడం జరిగింది. అలాగే DIABETES ఉండి విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న ఆడవారిని, మగవారిని, ప్రెగ్నెంట్ లేడీస్ని ముగ్గురు మీద స్టడీ చేశారు. విటమిన్ డి అనేది ఫోర్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ నుంచి సెవెన్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ వరకు వీళ్ళకి అందించారు. వీళ్ళల్లో షుగర్ అనేది ఎలా తగ్గుతున్నది అంటే, వీళ్ళల్లో లేడీస్ విషయానికి వస్తే forty five milligrams blood glucose తగ్గినట్లు, జెంట్స్లో forty eight milligrams glucose levels తగ్గినట్లు, ప్రెగ్నెంట్ లేడీస్లో fifty three milligrams glucose levels తగ్గినట్లు, అట్లాగే త్రీ మంత్స్ యావరేజ్ హెచ్బిఏవన్సీ తీసినప్పుడు వన్ పాయింట్ ఫైవ్ హెచ్బిఏవన్సీ తగ్గటం జరిగిందట. అంటే కేవలం విటమిన్ డి సప్లిమెంట్స్ని అందించటం ద్వారానే. మరి ఇప్పుడు చెప్పిన ఈ పరిశోధన అంతా కూడా పన్నెండు వారాలు మించి చేశారనమాట. అంటే దగ్గర దగ్గర మనకి ఒక మూడు నాలుగు నెలలు పైబడి చేస్తే ఇంత క్లియర్గా విటమిన్ డికి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కంట్రోల్ రావటం, ఇన్సులిన్ సెక్రేషన్స్ పెరగటం అనేది స్పష్టంగా కనపడింది అనమాట. ఇంకొక ముఖ్యమైన నష్టం ఏంటంటే శరీరంలో విటమిన్ డి తగ్గినప్పుడు ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, ఇమ్యూనిటీలో చాలా మార్పులు వస్తాయి అంటాం కదా. విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చినప్పుడు మన శరీరంలో టీ కిల్లర్ సెల్స్, మ్యాక్రోఫేజ్ కణాలు కూడా అతిగా స్పందించి ప్యాంక్రియాసి గ్రంథిలో ఉండే బీటా కణాలని డ్యామేజ్ చేయటము, అట్లాగే కణాలపైన ఉండే ఇన్సులిన్ రిసెప్టార్స్ని కూడా డ్యామేజ్ చేయటము, బీటా సెల్స్ని నాశనం చేయటానికి ఈ రక్షణ వ్యవస్థ కణాలు దాడి చేస్తున్నాయి. అందుకే రక్షణ వ్యవస్థలు అతిగా స్పందించి ఇట్లా బాడీ మీద దాడి చేస్తున్నాయి బీటా సెల్స్ మీదని కూడా రుజువైంది. ఇట్లాంటి వారికి విటమిన్ డి డెఫిషియన్సీని పోగొట్టేటట్టు రోజు ఇట్లా విటమిన్ డి సప్లిమెంట్ ఇచ్చినప్పుడు ఆ టీ సెల్స్, మ్యాక్రోఫేజ్ కణాలు మరి బీటా సెల్స్ని డ్యామేజ్ చేయటం ఆపేసినట్టు క్లియర్గా పరిశోధనలో రుజువైందనమాట. చివరిగా అతి ముఖ్యమైన విషయం ఇంకోటి ఏంటంటే లివర్ కణాలపైన, మజిల్ సెల్స్ పైన, అట్లాగే కొవ్వు కణాల పైన విటమిన్ డి రిసెప్టార్స్ ఉంటాయి. విటమిన్ డి సరిపడా ఉన్నప్పుడే ఆ రిసెప్టార్స్ ఓపెన్ అవుతాయి. అప్పుడే కణజాలం పైన ఉండే ఇన్సులిన్ రిసెప్టార్స్ అవి యాక్టివేట్ అయ్యి అవి ఓపెన్ అయితే బ్లడ్లోంచి గ్లూకోజ్ కణం లోపలికి వెళ్ళే మెకానిజం చురుగ్గా పనిచేస్తుంది. విటమిన్ డి అనేది లేనప్పుడు విటమిన్ డి రిసెప్టార్స్ ఓపెన్ కావు. అది కాకపోతే గ్లూకోజ్ మెకానిజంలో మార్పులు వచ్చేస్తాయి. అందుకని బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ పెరగటానికి vitamin D deficiency direct లింక్ని కలిగి ఉందని కూడా క్లియర్గా ఎవిడెన్స్ ఈ విషయం మీద కూడా ఇవ్వటం జరిగిందనమాట. రక్తంలో ఉన్న గ్లూకోజ్ కండరాల కణాల లోపలికి ఇంతకు ముందు కంటే ఎక్కువ వెళ్ళేటట్టు విటమిన్ డి సప్లిమెంట్స్ అందించినప్పుడు కనపడుతున్నదని రుజువైంది. అందుకని విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నప్పుడు బ్లడ్లో గ్లూకోజ్ కణాల లోపలికి త్వరగా ఎక్కువ వెళ్ళదట. విటమిన్ డి కరెక్ట్గా ఉన్నప్పుడు గ్లూకోజ్ కూడా చకచకా కణాల లోపలికి వెళ్ళిపోయి బ్లడ్లో తగ్గుతుంది. కాబట్టి ఇవన్నీ విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల ఇన్సులిన్ మీద కానీ గ్లూకోజ్ రిసెప్టార్స్ మీద కానీ అన్నిటి మీద ఇట్లాంటి ప్రభావం చూపుతున్నదని సైంటిఫిక్గా పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. కాబట్టి అందరూ ఒక్కసారి విటమిన్ డి పరీక్ష చేసుకోండి. విటమిన్ డి కనుక లోపిస్తే ఎండ తగిలే అవకాశం లేని వారు vitamin D tablets doctor advice మీద తప్పనిసరిగా వాడుకోండి. విటమిన్ డి న్యాచురల్గా రావాలి మందులు వద్దనుకుంటే ఉదయం తొమ్మిదిన్నర పది గంటల ఎండ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట రెండులోపు ఎండలో అల్ట్రావైలెట్ బి రేసెస్ అనేవి ఉంటాయి. ఆ టైంలో ఎండ తగిలితేనే ఒక half an hour one hour ఎండ తగిలితే చాలు, విటమిన్ డి సహజంగా తయారై డెఫిషియన్సీ పోతుంది. అంటే ఏదో ఒక రూపంలో అయినా విటమిన్ డి డెఫిషియన్సీని మనం పోగొట్టుకుంటే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.